Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. khammam లో వరదల వల్ల కొంతమంది ఇళ్ళు బాగా మునిగిపోయాయి. వాళ్ళకి సరైన బట్టలు లేవు, ఏవైనా బట్టలుంటే పంపించండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ రూపాదేవి గారు అడిగారు కదండి. అందుకని వాళ్ళ కోసం అయితే నేను ఈ బట్టలన్నీ పంపించాను కదా. సో రూపాదేవి గారు ఈ బట్టల్ని రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఈ బట్టలన్నీ వాళ్ళందరికీ ఇచ్చేసి వీడియోస్ తీసి కూడా పంపించారండి. ఇప్పుడు ఆ వీడియోస్ చూడండి.
హాయ్ అండి అందరికీ. మొన్న వేణి మేడం వరద బాధితుల కోసం బట్టలు పంపించారు కదా, అమ్మమ్మకి చీర, అలానే తాతగారికి కూడా బట్టలు పంపించారు. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వబోతున్నాను, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం మనం.
అమ్మ, బట్టలు ఎలా ఉన్నాయి మేడం పంపించింది?
మంచిగానే ఉన్నాయి.
మేడంకి ఏం చెప్తావు?
Thank you చెప్తా.
ఉమ్.
బాగుంది madam, thank you.
Hi madam, మొన్న వరద బాధితులకి బట్టలు పంపించినందుకు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి బట్టలు అయితే చాలా నచ్చాయంట. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే చాలా బాగున్నాయి.
మేడం బట్టలు బాగున్నాయి, thanks madam.
Madam బట్టలు బాగున్నాయి, thank you. బాగున్నాయి మేడం, thank you.
చూశారు కదండి, రూపాదేవి గారు వాళ్ళందరికీ బట్టలను అయితే అందించేశారు. వరదల వల్ల వాళ్ళ ఇళ్ళు మునిగిపోయి బట్టలన్నీ కూడా మునిగిపోవడం వల్ల వాళ్ళకి వేసుకోవడానికి సరైన బట్టలు లేవు అని చెప్పినప్పుడు నాకైతే చాలా బాధ అనిపించిందండి. అందుకని నా తరపున ఈ బట్టలనైతే వాళ్ళ కోసం పంపించాను. Thank you Roopa Devi గారు, వేరే వాళ్ళ కోసం మీరు ఆలోచించి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి నా తరపున మీరు వాళ్ళకి బట్టలు అందించినందుకు thank you so much అండి. అలాగే మీకు దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా వాళ్ళ వీడియోస్ తీసైతే నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. నాకు వీలైనంత వరకు వాళ్ళకి మంచి బట్టలు పంపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజే మీరు మన Happy Mom Talks ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.